శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను రెండు రోజులుగా మనము ఎల్లమ్మ కట్లు కానీ దేవుడి కట్లు కానీ వస్తే ఎలా ఉంటాయి అంటే అమ్మవారికి కట్లు పడితే ఎలా ఉంటాయి అని చెప్పుకుంటూ వస్తున్నా కదా. అయితే చాలామంది ఇంకా మాకు ఎల్లమ్మ కట్లు పడుతున్నాయి, మే అసలు ఎల్లమ్మ వచ్చిన వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, మాకు ఎవ్వరు చెప్పడం లేదు, ఎవరినన్నా అడిగితే డబ్బులు అడుగుతున్నారు, ఈ కట్లు తీయాలంటే కూడా వేలు వేలు అడుగుతున్నారు, మాకేం తోచడం లేదని చాలామంది నిన్న మెసేజ్లు కానీ ఈ కామెంట్స్లో నాకు ఫోన్ చేసే వాళ్ళు అంటే ఇంకా నేను ఎన్నో వీడియోలు చెప్పుకుంటూ వచ్చినాము నేను అంటే అమ్మవారు వస్తే ఏ విధంగా ఉండాలి, అమ్మవారు ఎవరికి వస్తుంది అంటే ఎవరి ఇంటి కులదైవం అయితే ఎవరి ఎవరికి వస్తుంది, ఎవరిని అమ్మవారు అంటే ఎవరింట్లో ఎవరిని ఎంచుకుంటుంది అమ్మవారు అనేది నేను చాలా వీడియోలో చెప్పిన. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను, చెప్పిన అనుకోండి వినేవాళ్ళు అంటే రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి ఏమవుతుందంటే చెప్పిందే మళ్ళీ చెప్తుండ్రు, చెప్పిందే మళ్ళీ చెప్తుండ్రు అని వీడియోస్ చూడకుండా బోర్ కొట్టేస్తుంది అనమాట. అందుకే నేను క్లియర్గా ఈరోజు చెప్పేస్తా అంటే ఎవరు అమ్మ ఎల్లమ్మ తల్లి వచ్చేవాళ్ళుగా సరే ఏ దేవుడైనా పర్వాలేదు, వచ్చేవాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి ప్రదేశాలకు పోవాలి, ఎక్కడ పోకూడదు, ఏమేమి తినాలి, అదేవిధంగా సంసారంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో చెప్తా. మీరు అందరు చూసి మీరు ఆ విధంగా పాటించండి. మీకు ఎలాంటి కట్లు అనేటివి పడవు. ఒకవేళ మీకు కట్లు పడ్డా మీరు నమ్ముకున్న అమ్మవారు మీకు తొలగిస్తుంది. ఎందుకంటే అమ్మవారు మనకు నిజంగా అమ్మవారు మనల్ని కోరుకుంటుంది అనుకోండి, ఎవరు కట్లేసినా ఏదో ఒక రోజు అమ్మవారు ఆ కట్లను తెంచేస్తుంది. మీరు అనవసరంగా వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోయి అమ్మ పైసలు తీసుకొని మళ్ళీ ఎందుకంటే చాలామంది నాకు చెప్తుండ్రు అసలు వేలు పదివేల పైననే అమౌంట్ అడుగుతా అంటే ఏదో పట్టాలి అంటే మేము మేము పట్నాలు వేయాలి, దాంట్లో కూర్చోబెట్టాలి, ఇవి ఇంత సామాను పడుతుంది అని చాలా అడుగు. అసలు నాకు ఒక విషయం అడుగుతాను, అమ్మవారు రాకుంటే ఏంటి చెప్పండి. ఇప్పుడు అమ్మవారు వచ్చేవాళ్ళు ఎన్నో వదులుకోవాల్సి వస్తుంది, కొన్ని ప్రదేశాలకు కొన్ని ప్రాంతాలకు పోకుండా వస్తుంది. అసలు మీకు ఇంకా మంచిదే కదా, నిజంగా అమ్మవారు మిమ్మల్ని కోరుకుంటుంది అంటే ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా వస్తుంది. మీరు అంత తొందర పడని అవసరమే లేదు నన్ను అడిగితే మాత్రం. అంటే తీయించుకోకుండా అవసరం సరే. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటారు, చాలామంది చెప్తున్నారు అనమాట. అంటే మాకు అమ్మవారు వచ్చేది మంచిగా ఉండే, ఈ కట్లు పడినాక అమ్మవారు వస్తలేదు, మాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటే సరే, అట్లాంటప్పుడు మీరు అమ్మవారి దగ్గరనే మీరు మీ యొక్క సంకల్పం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఏదైనా అమ్మవారు తీసేస్తుంది, అంతేగాని మీరు వీళ్ళు ఎవరెవరు ఎంబడో పడ్డారనుకోండి వాళ్ళ అమౌంట్ పోతుంది. లాస్ట్కి ఈ కట్లు అనేవి కూడా వాళ్ళు సరిగా తెంపలేరు, తెంపరు కూడా.
సరే ఏదో తీసేసుకోము, ఏదో ఉంటుంది, దాని నుంచి కొద్దిగా వెళ్ళిపోతుంది. కానీ తర్వాత కొన్ని రోజులు టైం పడుతుంది మళ్ళీ మీకు రావడానికి. ఎందుకంటే కట్లు పడ్డాయంటే మీరు కొన్ని నియమాలు మర్చిపోతారు. అందుకే మళ్ళీ అమ్మ ఆ కట్లు తీసేసినాక కూడా మీరు మళ్ళీ మీకు మంచి జరగాలంటే మీ బాడీ యాక్టివేషన్ కావాలి, మళ్ళీ మీరు మళ్ళీ జపాలు చేయాలి. ఇలా చేసుకుంటూ పోతేనే మళ్ళీ అమ్మవారు వస్తుంది. అందుకే వదిలేసేయండి, మీకు అమ్మవారు రాకుంటే వదిలేసేయండి. మీరు వాళ్ళ వీళ్ళ దగ్గరికి పోయి అనవసరంగా అంటే డబ్బులు వేస్ట్ చేసుకోకండి. నిజంగా అమ్మవారు మీకు రావాలి, నేను మీ మీదికి రావాలి అనుకున్నప్పుడు అమ్మవారి మీకు ఏ ఎవరైతే కట్లు వేసిండ్రో ఆ కట్లు తెంపుకొని అమ్మవారు మీకు వస్తుంది. తొందరపడి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీ ఇష్టం, మీరు డబ్బులు పెట్టుకుంటాము మేము మేము తీసేపించుకుంటామంటే నమస్కారం, మీకు ఎవరు ఏం చెప్పలేం కదా. ఎందుకంటే డబ్బులు వృధా చేసే వాళ్ళు పెట్టుకుంటాం అనుకున్న వాళ్ళకు ఇంకా మనం ఏం చెప్పలేం కదా. డబ్బులు లేవు, మేము బీదోళ్ళము, మాకు మేము కూలీ చేసుకోవాలి, కూలీ పని చేసుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అమ్మవారి మీద వదిలేసేయండి, సంతోషంగా ఉండండి. అయితే ఈరోజు వీడియోలో అసలు అమ్మవారు ఎల్లమ్మ తల్లి వచ్చేవాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనేవాళ్ళు నాకు చాలామంది అడిగింది కాబట్టి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మీరు ఏ పని అయితే చేస్తున్నారు, మీరు కూలీ పని చేస్తుండ్రా, లేకపోతే ఇంకొక పని చేస్తుండ్రా, ఇండ్లలో పని చేస్తున్నారా, లేకపోతే ఈ బట్టలు పిండే అంటే ఇంట్లో బట్టలు పిండే పిండుతున్నారా, ఏది చేసినా సరే మీరు ఇంటికి రావాలి. మీరు ఫస్ట్ ఇంట్లో ఏ నియమాలు ఉండవు. అంటే సంసార జీవితంలో భార్యాభర్తలకు ఎలాంటి నియమాలు ఉండవు. నాకు చాలామంది అడిగిండ్రు కూడా, అంటే స్వామి మేము అంటే మాకు పెళ్ళయింది కదా, ఇప్పుడు మేము కొన్ని అంటే వారాలు ఇలా ఏమైనా ఉండాలా భార్యాభర్తలు అని. అయితే భార్యాభర్తలకు ఎలాంటి నియమాలు పనిచేయవు. మీకు ఇంకా మీరు అలాంటి నియమాలు పట్టించుకొని, ఎందుకంటే వాళ్ళ సంసార జీవితము సాఫీగా సాగాలి. వీళ్ళు మీరేదో మొండిబడి మాకు అమ్మవారు వస్తుంది ఇట్లా చేయకూడదు అట్లా చేయకూడదు అని అనుకుంటే అమ్మవారు వెళ్ళిపోతుంది. ఎందుకంటే సంసారానికి ఎప్పుడు అమ్మవారు అడ్డు చెప్పదు. అందుకే భార్యాభర్తల విషయంలో అడ్డు చెప్పదు. మళ్ళీ మేము వేరే పెట్టుకుంటాము అంటే అది మీ పాపం అవుతుంది. అయితే ఇక్కడ ఇంకొక నియమం కూడా నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడు భర్త కానీ తాగినా కానీ, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు మగవాళ్ళు అయిన తర్వాత బయట తాగుతుంటారు, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తుంటారు, ఏదైనా దినాలకు పోతుంటారు. అలాంటప్పుడు అలాంటప్పుడు భార్యకు దూరంగా ఉండాలన్నమాట. కానీ మేము అక్కడిక్కడ పోయి తాగుతాము, తిరుగుతాము, తింటాము, వచ్చి మేము భార్య దగ్గర కలుస్తుంటాము అంటే మాత్రము ఆ ఎఫెక్ట్ మీ మీద కూడా పడుతుంది, కొన్ని సంసారాలు దూరం. అందుకే ఇప్పుడు మన ఇంట్లో ఒక అమ్మవారు వస్తుంది అనుకున్నప్పుడు ఇద్దరూ కొంచెం అండర్స్టాండ్ చేసుకోవాలి. కొన్నిటిని వదిలేసుకుంటే చాలా మంచిదనం, ఇద్దరికి మంచిదే, మీకు కూడా భవిష్యత్ అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. అమ్మవారు కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగించదన్నమాట. అందుకే కొంతమంది అంటే నన్ను అడిగిండ్రు కాబట్టి నేను చెప్తున్నా, మేము ఇట్లుంటున్నాము అని. అట్లా ఉండదు. మీరు సంసార జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు మీరు చెప్పండి. మీరు మీ అంటే ఎవరైనా సరే మీరు ఇక్కడ పోతున్నారు అయితే ఈ అమ్మవార్లు వచ్చే వాళ్ళు ఎక్కువగా ఈ దినాలు చేస్తుంటారు కదా, అంటే ఎవరైనా చనిపోతే పోకూడదు. అంటే మన ఇంటోళ్ళు అయితే పోవచ్చు, ఎందుకంటే మన ఇంట్లో మన పాలోళ్ళు మన గోత్రం కలిసిన వాళ్ళు ఉంటే పోవచ్చు. మళ్ళా పోయి కార్యక్రమం అంతా చేయొచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత నీళ్ళల్లో నిమ్మకాయ నిమ్మకాయ వేసుకొని స్నానం చేయాలి. అదేవిధంగా మళ్ళీ జపం చేసుకోవాలి. అమ్మవారికి అంటే ధూప దీపం పెట్టాలి, ధూపం వేయాలి, మళ్ళీ నిమ్మకాయ బిసుకొని తాగాలి. ఇలా చేస్తే ఆ దోషం అనేది వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఈ పెద్ద మనుషులు అవుతుంటారు కదా, అలాంటి వాటికి పోకూడదు, అక్కడ తినకూడదు. అదేవిధంగా పిలు అంటే పిలువని పేరంటాలకు పోయి తినకూడదు. కొంతమంది ఎట్లుంటారు అంటే అదే ఎవరైనా పిలుస్తలేదనుకోండి, పిలవకున్నా కానీ ఏదో పెన్లో ఏదైతే అక్కడ పోయి తినొస్తుంటారు. ఇలాంటివి ఉండకూడదు. ఎక్కువగా ఎక్కువ వేరే ఇండ్ల కడపలు దాటకూడదు, అంటే ఒకరింటి నుంచి ఇంకొకరి ఇంటికి పోకూడదు. అంటే అనవసరంగా పని లేకున్నా కానీ ఊక ముచ్చట్లాడడానికి ఇల్లు ఆ ఇల్లు తిరుగుతుంటారు కదా, అవన్నీ బంద్ చేసుకోవాలి. అదేవిధంగా రోజు ఇంట్లో దీపం అనేది ఉండాలి. మీ అమ్మవారు ఎవరు, అమ్మవారికి మంగళవారం శుక్రవారం అమ్మవారికి గుగ్గిలం పొగ ధూపం వేస్తూ ఉండాలి. ఇంకా నైవేద్యాలు మీ ఇష్టం, మీరు ఏం పెట్టుకున్నా మీ ఇష్టం, అన్ని దీపధూపం అయితే కంపల్సరీ ఉండాలి అన్నమాట ఇంట్లో. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పట్టించుకోవాలి. అదే లేదు మేము కొలుపులు చెప్పుకోవాలి, మాకు అమ్మవారు వచ్చి మేము కొలుపులు చెప్పుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రము ఈ తీగ బార అంటే బీరకాయ, ఆనంకాయ, ఈ పొట్లకాయలు ఇలా తీగల నుంచి వస్తాయి కదా, తీగల నుంచి వచ్చే కాయలు తినకూడదు. కొలుపులు చెప్పాలి అనుకున్న వాళ్ళు మాత్రమే. లేదు మేమేం కొలుపులు చెప్పము, మాకు అమ్మవారు నిష్టగా ఉండి మాకు మంచి చేస్తే చాలు అనుకున్న వాళ్ళు ఇలాంటివన్నీ తినొచ్చు, ఏం తప్పేమీ ఉండదు. కొలుపులు చెప్పుకోవాలనుకున్న, ఎందుకంటే ఈ తీగ వారేటివి ఆ కొలుపులు చెప్పే వాళ్ళు తిని తిన్నారనుకోండి, మనం ఎవరికన్నా ఏమన్నా చెప్తే వాళ్ళకు షూట్ కాదనమాట, అంటే వాళ్ళకు పని చేయవన్నమాట అంతే. మన మన ఇంటికాడికి మనకు తెలుసుకోవాలంటే తినవచ్చు. ఈ మధ్య చాలామంది ఇంకొకటి ఎక్కువ చెప్తున్నారు, ఎవరే వీళ్ళనే కాదు, ఈ గురువు గారు వీళ్ళు ఈ నాన్ వెజ్ బంద్ చేయండి, ఒక జీవిని చంపకండి, తినకండి అంటున్నారు కదా. ఇవి అందరికైతే కాదు, అందరి నియమాలు అయితే కాదు. ఎందుకంటే మన ఆచారం, మన పెద్దలు ఏ విధంగా ఇప్పుడు అమ్మవారి దగ్గర ఆటను కోస్తారు, ఎల్లమ్మను కాళికా మాతను ఇట్లా ఏవో ఎవరి ఇంటి దేవత ఏ విధంగా ఉందో అక్కడ కొంతమంది భక్ష్యాలతో చేస్తారు, కొంతమంది పండగలు చేస్తే ఈ ఆటను కోస్తారు కదా. సరే, ఈ ఆటలు కోసే పద్ధతి కూడా ఏ విధంగా వచ్చిందో కూడా నేను వీడియో కూడా ఒక వీడియోలో పెట్టిన, ఆ వీడియో కూడా చూసుకోండి మీరు. అంటే మన అమ్మవారు కోరదు, దాన్ని మనమే సృష్టించుకున్నాము ఈ ఆటలు కోసే. కానీ ఇంకా అది ఏ అప్పటి నుంచి అమ్మవారికి మనం అలా చేస్తున్నాము, అలాంటి సాంప్రదాయం వస్తుంది. కాబట్టి మన సాంప్రదాయాలను ఎప్పుడూ మనము ధిక్కరించకూడదు. మన త ఇప్పుడు ఎట్లుందంటే, ఇప్పుడు ఎట్లా తయారైందంటే మన సాంప్రదాయాలను వదిలిపెట్టి ఈ మధ్య కొత్తగా వచ్చిన గురువులు చెప్తున్నారు కదా, అవి ఎక్కువ పాటిస్తున్నారు. పోనీ అవి పాటించినా కానీ ఏమన్నా జీవితాలు బాగుపడుతున్నాయి అంటే అట్లా కూడా లేదు, అదే విధంగా ఉంది. ఇంకా దాని నుంచి ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం. అందుకే మన జీవితం మన జీవితంలో కానీ మన పెద్దలు ఏ విధంగా మనకు పండుగలే కానీ ఏ విధంగా అయితే పెట్టిండ్రో మన ఇంటి ఆచారాల ప్రకారము అదే విధంగా చేయాలి. దాంట్లో ఎలాంటి మార్పు తేకూడదు. కొత్తగా ఎవరో వచ్చి ఏదో పుట్టుకొని వచ్చి మీరు ఈ ఆటలు కోయకూడదు, అమ్మవారు బలి కోరుతుందా, ఇవన్నీ అడుగు చెప్తున్నారు కదా. వీటిని మనం నమ్మకపోవడం మంచిది. మన ఇంటి తరాన్ని ఏ విధంగా ఉందో ఆ విధంగానే చేసుకోవాలి. ఎందుకంటే అందరూ మాంసాహారం బంద్ చేస్తే దేశాన్ని ఎవరు కాపాడతారు చెప్పండి. ఇవాళ మనం ఇంత సంతోషంగా దేశంలో ఉన్నాము అంటే ఇప్పుడు ఈ నాన్ వెజ్ తిని మందు తాగి నాన్ వెజ్ తిని, ఎందుకంటే పౌరుషం అనేది రావాలి కదా మనిషికి. అలాంటి వాళ్ళు ఇప్పుడు సరే వాళ్ళందరూ ఇక్కడ వస్తారు, మళ్ళీ ఈ ఈ నాన్ వెజ్ బంద్ చేసిన వాళ్ళు ఆర్మీకి వెళ్ళి ఉంటారు, అక్కడ ఉండలేరు కదా. ఎందుకంటే మనకు దైవం ఎంతనో మనకు దేశం కూడా అంతే. మనం దేశాన్ని ఎంత గౌరవిస్తున్నామో మన దైవాన్ని కూడా అంతే గౌరవించుకోవాలి. కాబట్టి మనం మానేసిన అవసరం లేదు. నిజంగా ఈ దేవుడు వచ్చే వాళ్ళు మాంసాహారం బంద్ చేయాలంటే అమ్మవారే, ఆ దేవుడే మీకు విరక్తి పుట్టిస్తాడు. దాని మీద దేని మీదైనా సరే, సంసార జీవితమైనా సరే మీకు విరక్తి పుడతాడు. అంటే వద్దు అనుకుంటే మాత్రం విరక్తి కంపల్సరీ విరక్తి చేపిస్తాడు. మీకు ఎలాంటి విరక్తి లేదంటే హ్యాపీగా తినొచ్చు, ఎవ్వరి మాటలు పట్టుకోని అవసరం లేదు. ఎందుకంటే ప్రతి జీవి దేనికి ఒకదానికి పుట్టింటది కాబట్టి మనం ఎవరిని నమ్మనవసరం. మన ఇంటి తరాన ఏ విధంగా ఉందో ఆ విధంగానే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నా చాలామంది అంటున్నారు, అంటే వాళ్ళు ఇట్లా చెప్తున్నారు అట్లా చెప్తున్నారు, మేము చెయ్యొచ్చా చెయ్యకూడదా అనే భ్రమలోనే పడుతున్నారు. అందుకే మీకు ఎలాంటి మీ అసలు మీ ఇంటి ఆచారం ఏ విధంగా ఉందో తెలుసుకోండి ఫస్ట్, అదే విధంగా చేయండి. దానికి ఏం మార్పు తేకండి. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఎలాంటి మార్పు తేకండి. మీ కొత్తగా మీరేమి సృష్టించకండి. చేసే వాటిని మీరు ఏమి తక్కువ కాకుండా చేసుకోండి. లేదు మీకు చేత కాదంటే నమస్కారం చేసుకోండి, అంతేగాని ఇప్పుడు ఎవరో చెప్పిండ్రు అని ఏవి మీరు బంద్ చేయకండి, అంతేనా. ఎందుకంటే మేము చెప్తాం మీ ఇంటి ఆచారం ఎట్లుందో మా ఇంటి ఆచారం ఎట్లుందో తెలియదు కదా. మీరు మీ పద్ధతి పాటించుకోవాలి, మేము మేము పద్ధతి పాటించుకుంటేనే జీవితాలు బాగుంటాయి. ఎందుకంటే చాలామంది నాకు జీవితాలు అలా అయిపోతున్నాయి. ఇంట్లో అంటే ఆర్థిక ఇబ్బందులు, హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అంటే ఇట్లా కొత్తగా సృష్టించుకోవడం. అంటే కొత్త వాళ్ళు ఎవరెవరో చెప్తుంటారు, ఎవరెవరో ఇప్పుడు యూట్యూబ్లో ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్తున్నారు కదా, ఎవరిది ఏం చేయాలో ఎవరు ఏ విధంగా చెప్తున్నారో కూడా. అందుకే ఎవ్వరు చెప్పింది వినకూడదు. అసలు మన ఇంటి ఆచారం ఏ విధంగా ఉంది అది తెలుసుకోవాలి ఫస్ట్.
అంటే మన ఇంటి ఆచారం ఏ విధంగా ఉంది, మన పెద్దవాళ్ళు ఏ విధంగా చేసిండ్రు అనేది తెలుసుకొని ఆ విధంగానే చేసుకుంటూ వస్తేనే మన జీవితం అనేది బాగుంటుంది అన్నమాట. అయితే ఇలాంటి అదేవిధంగా ఈ కాళీమాత కానీ దుర్గమ్మ కానీ వీళ్ళు కూడా ఇంటి దేవతలు అంటే వీళ్ళు కూడా వస్తుంటారు కదా. వచ్చినప్పుడు మీరు అసలు ఆ అమ్మవారికి ఏ విధంగా ఉందో ఆ విధంగానే చేసుకోవాలి. వీళ్ళందరూ ఇవే నియమాలు పాటించుకోవాలి. కొలుపులు చెప్పాలి అంటే మాత్రం వీటిని బంద్ చే అంటే ఈ తీగ వారేటివి తినకూడదు. ఎప్పుడు జపం చేస్తూ ఉండాలి. ఎప్పుడు చాటీలు అబద్ధాలు చెప్పకూడదు అన్నమాట. లేకపోతే ఇలా చేస్తున్నాం అనుకోండి, మనం ఎవరికన్నా కొలుపులు చెప్తే వాళ్ళకి ఏవి సక్సెస్ కావు, ఉల్టా మనకు మాటలు వస్తాయి. అంటే దొంగ దేవుడు వస్తున్నాడు, దొంగ మాటలు చెప్తున్నా అనే మాటలు వస్తాయి. మీరు అందుకే మీరు కొలుపులు చెప్పము మా ఇంటికాడకు చెప్పాలనుకుంటే మీకు ఎలాంటి నియమాలు అనేది అవసరము లేదు. లేదు మాకు అమ్మవారు రాకున్నా సరే మేము అంటే మంచిగా చెప్పుకోవాలి అంటే మీరు అమ్మవారు వస్తుందని చెప్పకుండా మీరు అంటే చెప్పాలంటే కొన్ని గ్రంథాలు చదవండి, మీరు తెలుసుకోండి, సెర్చ్ చేయండి అంటే ఏ దేవుడి గురించి. ఇప్పుడు నేనైనా అంతే, నేను అమ్మవారు వస్తుందని ఎవరికి చెప్పను. అంటే అమ్మవారు వస్తుంది, అమ్మవారు వస్తూ కొలుపులు చెప్పాలని నేను చెప్పాను. నేను కూడా ఎన్నో ప్రవచనాలు వింటుంటాను, కొన్ని బుక్స్ చదువుతుంటాను. అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా ముసలోళ్ళు, వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ ఇంటి దేవుడు ఎట్లా, లేకపోతే వాళ్ళు వాళ్ళ ఇంటి తరాన ఎట్లుంది అంటే కొన్ని ఇలాంటివి నేను సెర్చ్ చేస్తుంటాను అన్నమాట. నాకు ఎవరైనా కలిసినప్పుడు అట్లా అంటే కొన్ని నియమాలు ఎట్లా ఉండాలి ఇవన్నీ తెలుసుకుంటాను. ఎందుకంటే అమ్మవారు వచ్చేది మన ఇంటికాడకే మనం చెప్పుకోవాలి, కానీ ఈ కొలుపులు చెప్పేటివి మాత్రం నేను చెప్పాను అన్నమాట ఎవరికే. కానీ నేను అమ్మవారి ఆజ్ఞతోటే చెప్తామ్మా, ఇలా ఉంది ఇలా ఉంది దీనికి ఏ పరిష్కారం అనేది నేను నేను తెలుసుకొని చెప్పేస్తుంటాను అన్నమాట. అందుకే మనము అంటే చాలా వరకు ఇలాగ దేవుడు దేవుడు ఎందుకంటే దేవుడు వచ్చేది ఐదు అసలు ఐదు నిమిషాలు కూడా మన శరీరంపై ఉండడు, అంతా మనం కల్పించుకొనే చెప్పాల్సి వస్తుంది. అందుకే ఎందుకు అమ్మవారిని దేవుని ఎందుకు బదలం చేయడము, మనం కూడా కొన్ని విషయాలు సెర్చ్ చేసుకుంటే అమ్మవారు మనకు ఇంకా ఎక్కువ ఎవరినో ఒకరిని పరిచయం చేపిస్తుంది, చేపించి మనకి ఇంకా ఎక్కువ తెలియజేస్తుంది అన్నమాట. ఎప్పుడు దైవనామస్మరణ చేస్తుండాలి అని చెప్పి ఇట్లా చేస్తూ ఉండండి. రోజు జపం మాత్రం కంపల్సరీ ఉండాలి. అది ఈ నియమాలు చెప్పినా కదా, బయట ఎక్కువ తిరగకూడదు, చేయకూడదు, ఇలాంటివన్నీ మీరు చేస్తూ ఉంటే మీకు ఏ కట్లు పడవు. ఎవరు మీకు కట్లు వేయాలనుకున్నా కానీ కట్లు పడవు. మీరు అదేవిధంగా పున్నానికి అమావాస్యకు నిమ్మకాయలు తిప్పేసుకుంటూ ఉండండి, అంటే మీరే దిష్టిలాగా తీసేసుకుంటూ ఉండండి. అదేవిధంగా కాళ్ళకి కాటుక పెట్టుకుంటూ ఉండండి, నుదిటిన కా నల్లబొట్టు పెట్టుకుంటూ ఉండండి, పెట్టుకోండి.
అంటే ఇట్లా పెట్టుకుంటూ ఉంటే మీకు ఎలా అమావాస్యకు పున్నానికి మీరు నిమ్మకాయలు తిప్పేసుకుంటూ ఉండండి. అంటే మీ పై మీ నుంచే మీరే దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అమ్మవారికి కూడా మీరు నిమ్మకాయలు తిప్పి తిప్పేసి కోసి పడేస్తూ ఉండండి. మీకు గుడి ఉంటే గుడి ముందర గుమ్మడికాయలతోటి తీసేస్తూ ఉండండి. గుమ్మడికాయలు తీసేసి అటు ఇటు పెట్టండి. ఇట్లా అంటే అమ్మవారికి హారతి ఇవ్వండి, కొబ్బరికాయలు కొట్టుకోండి. ఇట్లా అమావాస్య అమావాస్య పున్నానికి అమ్మవారికి బలి అంటే బలి ఏదైనా సరే నిమ్మకాయలతోటో లేకపోతే గుమ్మడికాయలతోటో ఇట్లా మనం యాటలతోటి అయితే తీయం కదా, పండుగలు చేస్తేనే మనం యాటలు చేస్తాం కాబట్టి మనము పున్నానికి లేదా అమావాస్యకు ఇట్లా అమ్మవారికి తీసేస్తుంటే కూడా అమ్మవారికి కూడా కట్లు పడవన్నమాట. మనం ఎప్పుడూ అమ్మవారిని దిష్టి తీసేస్తూ ఉండాలి, మనం కూడా తీసేస్తూ ఉండాలి. లేదు మనం ఎక్కడైనా ఊర్లు తిరిగి వచ్చినా ఇంటికి రాగానే నిమ్మకాయతో నీళ్ళలో తీసుకొని స్నానం చేస్తూ ఉండాలి. ఎందుకంటే వేరే వాళ్ళ ఊర్లకు పోయినా మనం బస్సులో ప్రయాణం చేస్తాము, ఎవరు ఎట్లుంటారో తెలియదు, వాళ్ళు వీళ్ళు తగులుతుంటారు కదా. అందుకే ఇంటికి వచ్చిన వెంబడే మనం నీళ్ళల్లో నిమ్మకాయ తీసుకొని లేకపోతే ఇంత బండారు వేసుకొని స్నానం చేస్తుంటే కూడా మనకి ఎక్కడిదక్కడనే మనం క్లీన్ అయిపోతుంటాం అన్నమాట. అట్లా ఇట్లా ఇట్లాంటివి అన్నీ చేసుకుంటూ పోతుంటే మనకి ఎవరు ఏం చేసినా కానీ మనకు తొందరగా తగలవు, మనకు కట్లు పడవు. అదేవిధంగా మనకు వాకులు కూడా తొందరగా వస్తవి. మనం ఎవరికైనా చెప్పినా కానీ మంచి అవుతుంది అన్నమాట. అట్లా మనకు మంచి పేరు అమ్మవారు రప్పిస్తారు. మనం ఎప్పుడు తప్పదే మన శరీరంతో పాటు మన బుద్ధిని కూడా క్లీన్ చేస్తుండాలి. మెయిన్ బుద్ధి, శరీరం క్లీన్ ఉన్నంత మాత్రాన కాదు, మన మనసు కూడా అంటే మనము ఎట్లా ఏ విధంగా మాట్లాడుతున్నాము, మన మాట తీరును కూడా చూసుకోవాలి. మనం అబద్ధాలు చెప్తున్నామా, నిజం చెప్తున్నామా, లేకపోతే మనం ఎవ ఒకరిది ఒకరికి చాడీలు చెప్తున్నామా, లేకపోతే లేనిపోని మాటలు చెప్తున్నామా, ఇట్లా మన బుద్ధితో మాట మన మాట తీరు కూడా అంతా మార్చుకుంటూ ఉండాలి. మనకు సాధ్యమైనంత వరకు మనం మౌనంలోనే ఉండాలి. ఏదో అవసరం ఉండి మాట్లాడుకుంటూ ఉంటేనే అమ్మవారు మనని ఇంకా ఎక్కువగా అంటే మనకు మంచి పేరు తెస్తుంది. అదేవిధంగా మనం ఎవరికైనా చెప్పినా కానీ వాళ్ళకి మంచి ఫలించి మనకు ఎంతో మంచి వైభవాన్ని కూడా తీసుకొస్తుంది అన్నమాట. సరే వైభవం రాకున్నా కానీ పది మంది మనం తలుచుకుంటారు, అదే పలానా వాళ్ళు ఇలా చెప్తే మాకు ఇలా మంచిగా అయ్యింది అనేది. అది మనకు తగలకున్నా మన పిల్లల కన్నా మంచి భవిష్యత్ అనేది ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న నియమాలు పాటించుకోండి, మీకు ఎలాంటి ప ఎలాంటి కట్లు పడవు. కట్లు కూడా ఉంటే తొలగిపోతే, కట్లు పడ్డాయి అనుకున్న వాళ్ళు మాత్రము రోజు అమ్మవారి దగ్గర అమ్మవారి జపం చేసుకొని జపమాల తీసుకొని ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం స్నానం చేయాలి, జపం చేస్తూ ఉండండి. ఒక పదకొండు రోజుల్లోనే మీకు ఎంత పెద్ద ఎవడు చేసిన కట్లైనా తొలగిపోతాయి. అంతేగాని వాళ్ళ వీళ్ళ ఎంబడి వాడి మీరు కట్లు తీయండి కట్లు తీయండి కదా, నిజంగా అమ్మవారు మీకు వచ్చేది ఉంటే ఖచ్చితంగా ఈ జపం చేస్తుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారు మీకు వస్తుంది. మళ్ళీ మీ యొక్క అంటే బాడీని క్లీన్ చేసుకుంటూ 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 నిదానమైనా సరే కానీ మీకైతే ఆ అమ్మవారు ఖచ్చితంగా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి తీరుతుందన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.